ప్రైవేటు కళాశాల స్కూళ్ళల్లో 2 లక్షలు 3 లక్షలు ఫీజు ఎందుకు తీసుకుంటారు? ఐబీ కరికులం అని, సిబిఎస్సి అని.
హ్మ్. అవును. అవును.
అలాంటి స్కూల్ని అలాగ మార్చి, టాయిలెట్స్ని అట్లాగ మార్చి, భోజనము చక్కగా మార్చి, ఇవన్నీ మార్చి వీటి పర్యవేక్షణ బాధ్యత టీచర్లకు అప్పచెప్పాడు.
హ్మ్. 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 అది. హ్మ్.
అది వాళ్ళకి నచ్చల.
నచ్చలేదు. హ్మ్.
వాళ్ళకి దానికి ఇంకోటి ఎవడో పెట్టుకో, మధ్యలో మేం చేసేదేంటి అనేటటువంటిది వాళ్ళకి.
అది. మేమెందుకు చేయాలి అవన్నీ. హ్మ్. హ్మ్.
ఆయన దానికి తప్పు అంటాడు.
హ్మ్.
అట్లాగే హోంవర్క్ రెగ్యులర్గా చూడాలి, నీ పిల్లల హోంవర్క్ అయితే నువ్వు రోజు చూసుకుంటావు కానీ నీ స్కూల్ పిల్లలు నువ్వెందుకు ఫీల్ అవ్వవు అంటాడు.
హ్మ్. హ్మ్. చాలా మంది మెమోలు కూడా ఇచ్చాడంట ఈయన అప్పుడు ఆ ఉద్యోగులకి, టీచర్‌లకి, ఉపాధ్యాయులకి.
అదే వాళ్ళకి అందరికీ మంట. వాళ్ళు తమ అసమర్థతని లేదా తమ తప్పుని కవర్ చేసుకోవడానికి ప్రవీణ్ ప్రకాష్ని దొంగగా చూపెడితే అది వాళ్ళని ఊరడించడం కోసం, అది రాజకీయంగా వాడుకోవడం కోసం jagan విద్యా వ్యవస్థను నాశనం చేశాడు, ప్రవీణ్ ప్రకాష్ అట్లాంటోడు అనేటటువంటి కాన్సెప్ట్ని తీసుకెళ్ళి ఆ పాయింట్లో వాళ్ళని సంతృప్తి పరచడానికి ఇతన్ని బలిపశువుని చేస్తున్నారు.
హ్మ్. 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 కానీ ప్రెజెంట్ కాన్సెప్ట్ మళ్ళీ ఆయన విధుల్లోకి రావాలనుకుంటున్నారా? కొనసాగాలనుకుంటున్నారా? అందుకనే కలిసారా? జనరల్‌గానే ఇదంతా ప్రచారమేనా?
రానియరు నాకు తెలిసి.
అంటే బాబు గారు కూడా ఏం పట్టించుకోలేదు.
అతన్ని వస్తే టీచర్లు అందరూ ఎదురు తిరుగుతారు.
హ్మ్. అంటే బాబు గారు కూడా పట్టించుకోలేదు అనేది అది ఎంతవరకు నిజమో తెలీదు.
అదే ఇంకా రానియరు అంటున్నా.
హ్మ్.
ఒకటి అతను జెన్యూన్ అని చంద్రబాబుకి ఫస్ట్ తెలుసు, ఎందుకంటే ఫస్ట్ విక్టిమ్ చంద్రబాబు.
హ్మ్.
ఇదే చంద్రబాబు టైంలోనే అతను ప్రవీణ్ ప్రకాష్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడో ఎందుకండి, బెజవాడ కార్పొరేషన్లో గెలిచింది పంచుమర్తి అనురాధ, అప్పుడు డైరెక్ట్ ఎమ్మెల్యే మేయర్ ఎలక్షన్.
హ్మ్. హ్మ్.